హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Nani Trip vlogs. ఇప్పుడైతే టైం అయితే ప్రస్తుతానికి ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుంది, అంటే పన్నెండున్నర. మనము పొద్దుగాల ఎనిమిది నిమిషాలు లాగిన్లో అయితే ఉన్నాము తార్నాకలో. సో ఒక్క ట్రిప్ కూడా రాలేదు. ఇప్పుడు ఇప్పుడే మనకైతే ఫస్ట్ ట్రిప్ అయితే పడ్డది ట్వెల్వ్ థర్టీకి. సో ఇప్పుడు మనమైతే లోడింగ్ లొకేషన్కి అయితే వెళ్తున్నాము, పికప్ లొకేషన్కి. అవేమో స్టీల్ అయితే ఉన్నాయంట. సో అవి లోపల వస్తాయి. మన దగ్గర అయితే పట్ట లేదు, మెయిన్ పాయింట్. ఆ పట్ట లేనందువల్ల అయితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఉంది పట్టా కానీ చినిగిపోయింది. సో దానివల్ల మనకి రెండు ట్రిప్స్ అయితే క్యాన్సిల్ అయినాయి, అంటే ఇవాళ కాదు నిన్న మొన్న అయితే. సో అందుకోసం ఫస్ట్ అయితే ఫోన్ చేసి కనుక్కుంటున్నా వాళ్ళని, పట్టా ఇట్లా చినిగిపోయింది అని. అంటే వాళ్ళకి పట్టా అవసరం లేకపోతేనే నేనైతే ట్రిప్కి అయితే వెళ్తున్నాను, లేకపోతే వెళ్తలేను. మొన్న టూ ట్రిప్స్ రెండు ట్రిప్పులు అయితే మనము వెళ్ళిన తర్వాత క్యాన్సిల్ అయినాయి వాళ్ళు పట్టా చూసిన తర్వాత. సో అందుకోసం ఫస్టే వాళ్ళకైతే పట్టా చినిగిపోయిందని క్లారిటీగా చెప్తున్నాను. సో ఇప్పుడైతే ఫోన్ చేసిన ఆయనకి పట్టా ఏ టైం వస్తుండేదంట, వచ్చేసంట. సో అందుకోసం అయితే ఇప్పుడైతే నేను జల్దీగా వెళ్తున్నా. ఇప్పుడైతే మనము పికప్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఎదురుగా ఉంది కదా, కొద్ది ముంగడికి వెళ్తే ఆనే మన లొకేషన్ అయితే. స్టీల్ ఏమో ఉన్నాయంట. సో అవైతే లోడింగ్ చేసుకోవాలి. చూసారు కదా, లోడింగ్ చేసుకునే వరకు అయితే ఇట్లయితే అయినా అయితే మనమే లోడింగ్ కూడా చేసినాము, ఓవర్ లేదంట. సో అందుకోసం లోడింగ్కి సపరేట్గా అయితే మాట్లాడుకున్నాం. లోడింగ్ పైసలు గిట్ట మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ అయితే అడిగిన, అంటే సీకులు అన్నమాట, మాడ పక్కకు పడేసినవి సీకులు అవి. అవి లోడింగ్కి అయితే ఒక్కడే ఉన్నాడు. సో ఇక నన్ను జర చే నన్ను కూడా లోడింగ్ చేయమన్నారు, అంటే రిక్వెస్ట్ చేసిర్లే మనల్ని. సో నేను కూడా రిక్వెస్ట్ చేసినందుకు మనకి కూడా కొద్ది పైసలు వస్తాయని నేను కూడా లోడింగ్ అయితే చేసిన, వాళ్ళకి హెల్ప్ చేసిన నేను. సో లోడింగ్ ఒక టెన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇక మనం దనదన అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ కాంటా పెట్టించుకోవాలి. ఆ కాంటా పెట్టించుకున్నాక అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. చూసారు కదా ఎంతగానో ట్రాఫిక్ ఉంది రాణిగంజ్లో. ఇప్పుడు మనం రాణిగంజ్లో అయితే ఉన్నాము. ముంగడికి వెళ్ళి లెఫ్ట్ అయితే చేసుకోవాలి కంట దగ్గరికి వెళ్ళాలంటే. ఇప్పుడైతే మనము కాంట దగ్గరికి అయితే వచ్చేసినాము. ఈయనే అన్నమాట కాంటా, ఇదా ఇదే అన్నమాట మన అన్లోడింగ్ లొకేషన్. చూసురుగా సామాన్ అయితే అన్లోడింగ్ అయితే చేస్తున్నారు. ఇవే స్టీల్ అన్నమాట నేను ఆడ ఎక్కించింది. అయితే ఇప్పుడు లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయి అన్లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ కాంటా అయితే పెట్టుకోవడానికి వెళ్తున్నా. అంటే వాళ్ళు అయినా వేరే దగ్గర కొనుక్కుండంట అవి స్టీల్ అయితే, అంటే సెకండ్ హ్యాండ్లో అయితే కొన్నాడు పాతవి. సో కాంట అయితే కంపల్సరీ అని మళ్ళీ కాంట దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆడికి వెళ్ళాక ఈ ఎంటీ కాంట పెట్టించేస్తే అయిపోతుంది. ఆయన రిసిప్ట్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మనకి మన లో మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పుడే మనకి సెకండ్ ట్రిప్ అయితే పడ్డది. ఇట్లా డౌన్లోడ్ చేసిన వాళ్ళేమో మనకి సెకండ్ ట్రిప్ అయితే పడ్డది. సో ఇప్పుడు మనమైతే సెకండ్ ట్రిప్ దగ్గరికి అయితే లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి మనకి జస్ట్ టూ కిలోమీటర్స్ అయితే ఉంది లొకేషన్. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాము. పొద్దున్న నుంచి అసలుకి ట్రిప్స్ లేకుండే కరెక్ట్ టైం ఇప్పుడు పడుతున్నాయి ట్రిప్స్. మార్నింగ్ మార్నింగ్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అసలు ఒక్క ట్రిప్ కూడా లేదు. ట్వెల్వ్ థర్టీకి ఒకటి పడ్డది, మళ్ళీ ఇప్పుడు టూ థర్టీ అవుతుంది ఇప్పుడు ఒక ట్రిప్. సో ఇప్పుడైతే మనం అయితే వెళ్ళిపోతాం లొకేషన్ దగ్గరికి. జస్ట్ ఒక ఎయిట్ మినిట్స్ అయితే చూపిస్తుంది మనకి ఇక్కడికి వెళ్ళి. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. అన్ననైతే అడిగిన, మనది పరదా కొద్దిగా చినిగి ఉంది, ఇప్పుడు వర్షం పడుతుంది కదా. సో ఫస్టే ఫోన్ చేసి అయితే కనుక్కున్నాను, అన్న ఇట్లా పరదా నాది కొద్దిగా చినిగిపోయింది, ఏం పర్వాలేదు అంటే పరదానే అవసరం లేదా అని చెప్తుండు. సో అందుకోసం అయితే సరే ఓకే అని చెప్పి వెళ్తున్నాను. సో ఆడికి వెళ్ళినాక ఏ మెటీరియల్ మనమైతే అడగలే మెటీరియల్ గురించి అయితే ఏదైనా సరే. మన లోడింగ్ కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. చూసారుగా ఎంత ట్రాఫిక్ ఉందో, ఫుల్ వర్షం అయితే పడ్డది. ఈ వర్షం వల్ల ఒక గంటన్నర సేపు లోడింగ్ కాడ అయితే టైం వేస్ట్ అయితే అయ్యింది. గంట గంటన్నర వాళ్ళైతే కూర్చున్నారు. నేను లోడింగ్కి పెట్టిన బండి ట్రిప్ స్టార్ట్ చేసిన వర్షం అయితే స్టార్ట్ అయింది. ఒక రెండు సిమెంట్ బ్యాగులు ఏమో అవేమో కెమికల్ బ్యాగులు వేసారు. ఆ కెమికల్ బ్యాగులు వేసినాక ఇక వర్షం స్టార్ట్ అయింది. ఇక మీదికి వెళ్ళి పట్ట చేసి వాళ్ళైతే కప్పేసారు, కూర్చున్నారు ఖాళీ వాళ్ళు. ఇప్పుడైతే మళ్ళీ తర్వాత లాస్ట్కి ఒక ట్వంటీ మినిట్స్లో అయితే మొత్తం లోడింగ్ ఫటాఫట్ అయితే కంప్లీట్ చేసారు. కొద్దిగా వర్షం అవుతే ఇక మనము సరే అని చెప్పి ఆ పట్టకిట్ట మంచిగా కట్టేసుకొని ఇప్పుడు ట్రిప్ అయితే స్టార్ట్ చేసినాము. ఏడికెళ్ళి మన రాణిగంజ్కి వెళ్ళి బాలనార్ అయితే పడ్డది ట్రిప్ అయితే. మనకి ఏడికెళ్ళి దగ్గర దగ్గర ఒక పది పదకొండు కిలోమీటర్లు అయితే వస్తుంది. సో అందుకోసం అయితే ఇక మనం దన్ దన్నదన్న వెళ్ళిపోదామని ముంగడికి వచ్చినా మనకి ఫుల్ ట్రాఫిక్ అయితే తగిలింది. అటు సైడ్ అయితే ఫుల్ వర్షం అంట ఇంకా ఘోరంగా. కానీ మనమైతే కొద్దిగా ట్రాఫిక్లో అయితే కొద్దిగా దన్నదన్నే వెళ్ళిపోయినాము. చూస్తారు కదా ఇదంతా రాణిగంజే రాణిగంజే మనం ముంగటికి వెళ్ళి యూటర్న్ అయితే చేసుకోవాలి బండిని. కాకపోతే ఒక ఇంచ్ ఇంచ్ ఎంత ఒక్కొక్క ఫీట్ ఫీట్ అయితే కదులుతుంది బండి, ఎక్కువైతే కదులుతలేదు, అంత ట్రాఫిక్ అయితే ఉంది. సో ఇప్పుడు వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ తక్కువ కానీ మళ్ళీ వచ్చేటప్పుడు ఇంకా ఘోరమైన ట్రాఫిక్ ఉంటుంది. ఆ ట్రాఫిక్ కోసం అయితే నాకు ఇబ్బంది అయితే పడుతుంది. వచ్చేటప్పుడు ఇంకోటి చూడాలి అటు సైడ్ ఏమైనా ట్రిప్స్ పడతాయో లేవో. ఇప్పుడైతే లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ చూద్దాం. ఇప్పుడైతే మనం లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు పోయేటప్పుడు ఉంటుంది మన సంగతి, ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఎట్లనో ఏమో అర్థమైతే అయితే లేదు. సరే ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం అయితే అన్లోడింగ్ చేసుకున్నాము. ఆ ముంగట కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే అన్నమాట మన అన్లోడింగ్ పాయింట్. అయితే ఆడ వే బ్రిడ్జ్ ఉంది, అంటే కాంటవేటి ఆడుతుంది. మనకైతే అర్థం కాలే. ఆడ పక్కన చిన్న ఉంది రోడ్డు, అసలుకి ఇటు సైడ్ రోడ్డు లేనట్టే అనిపించింది, అంత చిన్న ఉంది రోడ్ అయితే.
అటు సైడ్ రోడ్లు, అటు సైడ్ ఏమో ఉన్నాయి, ఇటు సైడ్ ఏమో టైర్ వేసి తెచ్చిండు. ఎట్లా పోవాలి అన్న? రైట్ సైడ్ వెళ్ళిపోతే మనం వెళ్ళిపోవచ్చు. మొత్తం నీళ్ళు అయితే ఎక్కువనే ఉండొచ్చాయి. కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఈడనే ఉంది రైట్ సైడ్లో. సో దీనిలోకే అంట. ఓ ఘోరంగా అయితే వచ్చినాయి కదా నీళ్ళు. మొత్తం రోడ్ మొత్తం బ్లాక్ అయ్యింది. సో ఇప్పుడైతే ఇటుకైతే అయితే వెళ్తున్నాను, ఎందుకంటే ఇక మనమైతే ఇంటి దారి అయితే పట్టాలి. సికింద్రాబాద్ సైడ్ అయితే వెళ్దాము. ఈడున్న డ్రాప్లు వచ్చినా రాకున్నా అటు సైడ్ పడితేనే వెళ్తా, లేకపోతే అయితే వెళ్ళను. ఎందుకంటే ఇప్పటికే టైం అయితే ఎనిమిది అవుతుంది ఆల్మోస్ట్, ఒక పది నిమిషాలు తక్కువ ఎనిమిది అయితే అవుతుంది. సో అందుకోసం అయితే మెల్లగా అయితే స్టార్ట్ అయినా ఇటుకెళ్ళి పోదామని. ఏదైనా ఒక దగ్గర ఉంటే చాయ్ కాపుకొని నిమ్మలంగా చాయ్ తాగుదామని అనుకుంటున్నా. చూద్దాం ఎట్లయితుందో, ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ ఇప్పుడైతే ఘోరంగా ఉంటుంది ట్రాఫిక్. అదొకటే నాకు మస్తు అయితే భయం అవుతుంది. అట్లే ఎట్లనైనా కానీ ట్రాఫిక్ అయితే ట్రాఫిక్ ఏదైతే అది మెల్లగా అయితే వెళ్దాం. ఏమన్నా డ్రాప్ పడ్డదంటే ఖచ్చితంగా ఓకే చేసుకో. అది సికింద్రాబాద్ సైడ్ అటు సైడ్ పడితే మాత్రం హ్యాపీ, ఎందుకంటే అటు సైడ్ పడితే నేను ఇక మనకి ఎంటీ పోవాల్సిన అవసరం అయితే ఉండదు, లోడ్ వేసుకొని వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు లో అయితే ఇప్పుడు మనం ప్రజెంట్ మెట్టుగూడలో అయితే పోతున్నాము, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఆడికెళ్ళి ట్రిప్స్ అయితే ఏడంటే ఆడికెళ్ళి వచ్చిన తర్వాత ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాటినాకైతే మనకి ట్రిప్ అయితే పడ్డది. కాకపోతే అది చార్మినార్ సైడ్ అయితే పడ్డది. ఇప్పుడు ఫుల్ వర్షం పడ్డది కదా, మామూలుగా ఉన్నప్పుడే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, ఈ టైంలో ఇంకా ఘోరంగా ఉంటుంది అని ట్రాఫిక్ నేనైతే పికప్ అయితే చేయలేను. చూద్దాం ఇక్కడ సైడ్ మనకి తార్నాక ఉప్పల్ సైడ్ పడితేనేమో పికప్ చేద్దామని అనుకున్నా, కాకపోతే అది చార్మినార్ సైడ్ పడ్డది కాబట్టి నేనైతే పికప్ చేయలేదు. ఇటుకలు అయితే మన బాలనగర్కి వెళ్ళి అయితే మనం ఇంటిగానే వచ్చేసినాము ఇంటికి అయితే. ఇప్పటికే టైం ఎనిమిదిన్నర అయితే అవుతుంది. సో ఇంటికి వెళ్ళే వరకు మనకి తొమ్మిది అయితే అవుతుంది. అందుకోసం అయితే ఖాళీనే వచ్చేసాం. మళ్ళీ ఒకవేళ పికప్ చేసినా మనకి ఇంకా రెండు నుంచి మూడు గంటలు ఖచ్చితంగా పడుతుంది. అందుకోసం అయితే నేను పికప్ చేయలేను ఆ డ్రాప్ అయితే. ఇప్పుడైతే ఎంటీఏ మనము ఇవాళ మనకి పొద్దుగాల నుంచి టూ ట్రిప్స్ అయితే పడ్డాయి. దానిలో ఫస్ట్ ట్రిప్ అయితే మనకి ఏడు వందలు అయితే చూపించింది, ఏడు వందల ముప్పై రూపాయలు చూపించింది. మనకి మొత్తం కలిపి కస్టమర్ అయితే వెయ్యి రూపాయలు అయితే ఇచ్చేసిండు. అంటే నేను కొద్ది సీకులు పట్టాను కదా, కొద్దిగా హెల్ప్ చేసినందుకైతే ఆయన థౌసండ్ రూపీస్ అయితే ఇచ్చిండు. ఇంకా సెకండ్ ట్రిప్లో ఏమైందంటే ఎనిమిది వందల యాభై చూపించింది మనకి ట్రిప్పు. ప్లస్ ఆడికి వెళ్ళిన తర్వాత నాలుగు వందల యాభై రూపాయలేమో వెయిటింగ్ ఛార్జెస్ అయితే పడ్డాయి. సో మొత్తం కలిపి మనకు ఒక పదమూడు వందలు చేంజ్ అయితే వచ్చినాయి. పదమూడు వందలు వెయ్యి రెండు వేల మూడు వందలు అయితే మనకి ఇవాళ మొత్తం ట్రిప్ మనీ పైసలు అయితే. దానిలోకి వెళ్ళి మన కమిషన్ PORTER road అయితే కమిషన్కి ఒక నూట యాభై రూపాయలు అయితే కట్ చేసుకోండు. మిగతావి మనకి రెండు వేల నూట యాభై రూపాయలు. దానికి వెళ్ళి మన డీజిల్ ఒక ముప్పై కిలోమీటర్లు మొత్తం తిరిగింది. ముప్పై అంటే ఒక మూడు వందలు, అంటే రెండు వేల ఒక వంద యాభైకి వెళ్ళి మూడు వందలు తీసేస్తే పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఏవైతే మనకి మిలిగినవి ఇవాళ రెండు ట్రిప్స్కే. ఇక రేపటి నుంచి అయితే ఇంకా వీడియోస్ అయితే ఎక్కువ వస్తుంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks, done.